Hello, happy new year అందరికి. ఇవాళ హ్యాపీ న్యూ ఇయర్ కదా, అందుకే మేము చికెన్ తెచ్చి ఫ్రై చేసుకుంటున్నాం. చూడండి, ఇదిగో కడిగి చక్కగా ఇక్కడ పెట్టా. పెద్ద బాయిలేరు కోడి. దీన్ని ఎట్లా చేయాలో నేను చేసే తీరుగా చూపిస్తాను మీకు. మీరు తింటే వదిలిపెట్టరు, చూస్తా ఉండండి. ఇదిగో చూడండి మాంసం ఎంత బాగుందో, అచ్చం నాటుకోడి మాంసంలాగే ఉంటుంది. పుంజు మాంసంలా బాగుంటుంది గట్టిగా, కానీ కొంచెం గట్టిగా ఉంటుంది కూర. అందుకనే మనం కుక్కర్లో వేసి ఉడకబెట్టుకుందాం. నాలుగు విజిల్ వచ్చినేసినాక తీసి వేపుతాను, అప్పుడు మీకు చూపిస్తా. ఇదిగోండి కుక్కర్లో వేస్తాను. రెండు సార్లు పడతా, ఒకసారి పట్టలేదు, రెండు సార్లు ఉడకబెట్టుకుందాం. వేపేసి ఇదిగో సగం వేసా. ఇది కొంచెం ఉడికినాక మళ్ళీ దీన్ని కూడా మొక్క ఉడుకుతుంది కదా, కొంచెం ఉప్పు వేస్తే పడుతుంది దాన్ని. ఇదిగో అర స్పూను ఉప్పు వేసా దీంట్లో, పసుపు కూడా ఒక టీ స్పూన్ పసుపు వేస్తాను. చూడండి వేస్తాను, ముక్కకు పడతాకి ఇది. ఇది కూర ఇది ఒకసారి, ఇది ఇంకోసారి కూడా ఉంది, ఎందుకంటే కుక్కర్ చిన్నది కాబట్టి పట్టదని రెండు సార్లు వేసుకుంటున్నాం. ఒక అర గ్లాసు నీళ్ళు ఎక్కువ వేస్తే మళ్ళీ అంతా పోదు రుచి. ఇది ఒక నాలుగు విజిల్ వేసినాక తీసుకోవచ్చు చాలు. ఇదిగోండి అర గ్లాసు నీళ్ళు పోసా. అది ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి పొయ్యి మీద పెడతాను తీసుకెళ్ళి. ఆ మిల్లి కారం వద్దని నేను రోటి కారం నూరుకుంటున్నాను. మిరపకాయలు చక్కగా తుడియాలు తీసి నూరుకుంటున్నాను కాబట్టి ఇది వేసుకుంటే బాగా టేస్టీగా రుచిగా ఉంటుంది కూర. మీకు తెలిసే ఉండొచ్చు రోటి కారం నూరు వేసుకుంటే ఎంత బాగుంటుంది. మెత్తలా చేస్తా మెత్తగా, అది వేసుకుంటా, పొడి కొట్టట్లేదు. నూరు కారం రుచి బాగా. ఇక ఉల్లిపాయలు రెండు వందల గ్రాములు, యాభై గ్రాములు పైగా అల్లం ముక్క వేస్తున్నా. ఇదిగోండి పచ్చిరకాయలు ఒక ఎనిమిది ప ఏడు పచ్చిరకాయలు వేస్తున్నా. ఒక పాతి గ్రాములు ఎల్లుల్లిపాయ, కొబ్బరి చెప్ప పచ్చిది, పచ్చి కొబ్బరి చక్క నూరు వేసుకుంటే బాగుంటుంది, పాలు వస్తాయి కదా, కమ్మగుంటుంది రుచిగా కూర. ఇది పచ్చి కొబ్బరి చెప్ప. ఈ మసాలా చూడండి ఎలా ఉంది చూడండి. మసాలా పువ్వు ఒకటి, దాల్చిన చెక్క ఇంచులు, కాయలు ఐదు, మంచి సువాసన కొడుతుంది వేసే ఎక్కువే. ఇదిగోండి లవంగాయలు పది కాయలు పైన కానీ తగ్గవు. ఇదిగోండి లవంగాయలు. ఇప్పుడు మిరియాలు వేస్తా కొంచెం. ఇదిగోండి మిరియాలు ఎందుకు వేస్తాం తెలుసా, వేపుతాం కదా మనం, ఈ పేపర్ వేసుకుంటే ఈ వాసనకి చాలా బాగుంటుంది. మీకు అర స్పూను మిరియాలు, అయిగోండి జీలకర్ర వేస్తా ఉన్నాను. ఒక స్పూన్ జీలకర్ర వేసా. ఇదిగోండి ధనియాలు చూసారా, ఒకటి రెండు మూడు, కొంచెం ధనియాలు ఎక్కువ ఉంటే బాగుంటుందని మూడు స్పూన్లు వేసా ధనియాలు. కేజీల కూరకి యాభై గ్రాముల మిరగాయలాగా వేస్తున్నా, సరిపోద్ది కారం. ఇది మంచి ఎర్రగా చూసారా. ముందు ఈ నోటు రోట్లు వేసి నూరాలి. ఇది కారం అయినాక అప్పుడు అవి చూపిస్తా. ఇది మన రోట్లు దంచుకుంటాం, మేము రోట్లో దంచుకుంటాం, మిక్సీలో వేయం. మసాలా చిన్న రోలు ఇది చూసారా, బుడ్డ రోలు దంచుకోవడానికి. ఇంత నూరుకుంటామన్నీ. ఉప్పేయండి నలుగుతారు కాయల్లో చాలు. మసాలా అప్పుడుగా నూరుకుంటేనే కమ్మగా ఉంటుంది. నూనె నూనె నిలవ పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుని వేసుకుంటే ఏం బాగుంటుంది, సప్పబడిపోయి కూర రుచి రాదు. ఇదైతే ఇట్లా వేసుకుంటే కమ్మగా ఉంటుంది తినేటప్పుడు. అందుకే మేము అన్నీ నూరు వేసుకుంటాం ఎప్పటికప్పుడు, నిలవ ఉంచుకో మసాలా చేసి.
చూసారా దంచుతున్నాను, మసాలా అన్నీ నూరుతా. వరుస నాకు ఒకటి నూరేసి అప్పుడు కూర పొయ్యి మీద వేస్తాను. నలిగిపోతుంది, అయిపోద్ది కాసేపట్లో ముద్ద అయిపోద్ది. రోలు బాగా గరుగ్గుంది కదా, తొందర నలిగిపోయింది. కొంచెం ఐదు నిమిషాలు అయిపోద్ది. చూసారా నలుగుతుంది కారం మెత్తగా, అందుకు బాగోదు. ఇలా ఉంచుకుంటేనే బాగుంటుంది. అయిపోయింది, కారం తీసేస్తాను. ఇది ఒకసారి నలిగింది, మరి ఓ పాకంలో నలగల ఇట్లా ఉంటే బాగుంటుంది. అందుకని తీస్తున్నా చూడండి కారం. కారం అయిపోయింది, ఉల్లిపాయలు వేద్దాం ఇప్పుడు. ఇది వేసుకొని వండుకు తింటే అయిపోయింది. ఉల్లిపాయలు వేసుకుందాం. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కోసాను. దంచుకుంటే ఇది కూడా కచ్చేపాచి దంచడమే, ఓ దంచడం మెత్తగా అయిపోతుంది చూడండి. దంచేస్తా దంచా నలుగుద్ది, రెండు నలిగిపోయి రెండు నిమిషాలు అయిపోద్ది ఉల్లిపాయ. రోజు చిన్నదని బాగా గరుగ్గా ఉంటుంది, అందుకే తొందర నలిగిపోతుంది.
చెప్పు.
నిజారా మెత్తగా అయింది. మరీ మెత్త గంధంలాగా బాగోదు, నలిగిపోయింది చాలా వరకు. కొంచెం అటు ఇటు లాగా తీసుకోవాలి. ఏగేటప్పుడు సరిపోద్ది. ఏగుద్దిగా కూర తీస్తున్నాయి. కారం పక్కన ఉల్లిపాయ ముద్ద, కొబ్బరి ముక్క వేస్తున్నాయి దంచుతాకి. రెండు అయిన ఇది మూడోది. రొట్టెలు వేసాను. నలిగినాక ఇది కూడా మెత్త నలిగినాక అప్పుడు బాగా ముదురు కొబ్బరి వేసుకోండి, బాగుంటుంది. లేత కొబ్బరి అయితే తేవడ తేవడగా ఉంటుంది బాగా. అల్లం వేస్తున్నా, కొబ్బరి మీద అల్లం. అదిగో అది అల్లం. రారా మనోడు దంచుతుంది కానీ నువ్వు కూడా దా. చూడు మా బొడ్డోడు దంచుతున్నాడు మనోడు. కూర్చో దంచమ్మా, కూర్చో కూర్చో దంచు, మెల్లిగా మెల్లిగా దంచు. సరే మా బాబు కూడా దంచుతున్నాడు అల్లం కొబ్బరి మనవడు. మెల్లిగా మెల్లిగా చేయి పెట్టామంటే మంట వస్తుంది, చెయ్యి లేచే కదా, స్పూన్తో ఎగదోయాలి. నిదానంగా దంచు. ఇదిగోండి చెక్క, జీలకర్ర, మిరియాలు, యాలకులు అన్నీ వేస్తున్నా మొత్తం. ఇదిగోండి వేసి మొత్తం కలిపి నూరుతా మెత్తగా ముద్ద. ఆఖరిలో ఎల్లిపాయ వేసి తెస్తా, ప్లెయిన్ ఎల్లుల్లిపాయ. నువ్వు చాలు లేక నాన్న, నేను తొందరగా అవ్వదు, అవ్వాలి కదా మన తొందరగా అవ్వద్దు మరి కూర తొందరగా అవ్వదు.
నువ్వే చూసుకొని నేను చూసుకుంటా.
నేను దంచినా దంచదు కానీ ఇదిగోండి ఇలా దంచుకోవాలి. ఇది బాగా మెత్తగా అవ్వాలి ముద్ద. కొంచెం టైం పడుతుంది, మలగాలి, నూరాలి. అప్పుడు పక్కన కూర్చో, మీద పడితే మండుద్ది. కారం అవన్నీ ఉన్నాయి. ఏం చేశాను మీ స్కూల్లో?
పార్టీ
ఏం పార్టీ చేశారు?
పులిహార, drink, cake.
Cake cake cutting చేశారా? హ్యాపీ న్యూ ఇయర్ చెప్పారు అందరు నీకు? ఏమని చెప్పారు చెప్పమ్మా సారి.
Happy new year అంటే సేమ్ టు you అన్నారు.
సేమ్ టీ అన్నారా?
నేనన్నా
నువ్వేం చెప్పావు? సేమ్ టీ అన్నావా? నువ్వేమని చెప్పావు మరి చెప్పు మరి.
హ్యాపీ న్యూ ఇయర్ అన్నా, అది కూడా సేమ్ టు you అన్నా.
సరే, ఇప్పుడు మన చికెన్ కూర తిందాం వండుకొని.
నమ్మకు నేను దంచుతా,
దంచు కొంచెం మెల్లి దంచు, తగలి బాగా మండుతుంది. అడగ దంచు ఉండు, ఎల్లి పిల్ల ఉండు నాన్న. ఇప్పుడు మెల్లి దంచు, నిదానంగా దంచు, విసరబాక. దంచుతుంటే పర్లేదు, దంచు, నేను చేస్తాను. నువ్వు దంచుతా ఉండు, నేను వేస్తా ఉంటా. దంచు అయిపోయింది, ఇష్టం కదా, కొంచెం టైం పట్టింది అందుకే. పట్టుకున్నాను, ఇంకోసారి పట్టుకో, అయిపోయింది, తీసేద్దాం.
నేను కూడా నేను దంచుతా,
దంచుతుంది కానీ ఇప్పుడు దంచాక ఇప్పుడు దాకా ఇదేగా.
వేరే ఏదైనా దంచుతా.
ఇంకోసారి ఏదో దంచుతుంది కానీ ఇప్పుడు కానీ అయిపోయింది. మసాలా తీసేస్తున్నా, చాలు. నాకు తీసేద్దాం చేతితోటి, అంత మళ్ళీ రోడ్డు నిండా ఉండిపోద్దని చేయి పెడితే వేస్తున్నాయి. చేయి పెట్టబాకమ్మ, మండుతుంది. అదిగోండి మసాలా, కొబ్బరి, అల్లం అన్నీ. చేతి నువ్వు చేయి పెట్టబాకరా సాయి. అయిపోయింది. కొంచెం నీళ్ళు పోసి కడిగి తీసుకుందాం. దీంట్లో చాలా ఉంది కదా మసాలా, చిన్న రోలు కాబట్టి ఇలా వంపేసుకోవచ్చు. చక్కగా గిన్నెలోకి వచ్చేది వాటర్ అంతా అయిపోయింది. అదిగో రోలు సరి అయిపోయింది.
అమ్మ నేను
పొలం పట్టురా, ఒకటి ఒకటి వేసుకురమ్మా తొందరగా. పొయ్యలకి ఇచ్చేస్తాను, ఏ పెద్ద గబగబా. ఇప్పుడు అయ్యమ్మా నాకు ఇచ్చే. ఇంకా రెండు పట్టరా పో, సరిపోయి ఇంకా రెండు పట్టరా. ఇంకా చాలే, ఇక నువ్వు వెళ్ళి ఆడుకోపో. నూనె అన్నీ రెడీ అయిందిగా, మాంసం కూడా ఉడికిపోయింది, కుక్కర్లో వేసి వేసాము. మసాలాలు అన్నీ అయిపోయినాక నూనె పోసి వేపుకోవడం అన్నీ చాలా మందంగా ఉంటుంది, తొందరగా మాడదు, బాగా ఏగుద్ది, రుచిగా ఉంటుంది. మన ఇంట్లో కడాలు వేసాను ఊరికే మాడిపోయి అది గోగడమే సరిపోద్ది. శనగ నూనె ఇది.
చూద్దాం, సాలపోతే ఎగేటప్పుడు ఇంకొక గంటెడు పోస్తున్నాం అంతే. ఇప్పుడు సరిపోతే వేసాను, ఒకవేళ సాలదనుకో గంట వేసుకోవడమే. మనం మసాలా దిట్టంగానే వేసాం కాబట్టి నూనె ఎక్కువనే పడుతుంది. శుభ్రం కడిగేసా కరివేపాకు చూసా, రెండు రెబ్బలు కరివేపాకు కడిగి చూసా. ఉల్లిపాయ మధ్య వేస్తాను చూడండి, ఉల్లిపాయ నూరింది మనం కలబెట్టుకున్నాం. కొంచెం అయినాక అప్పుడు అవన్నీ ఉల్లిపాయ కొద్దిగా వేగాలి మనం. ఇదిగోండి నాలుగు విజిల్లు వేసాం కుక్కర్లో పెట్టి, ఇట్లా ఉడికింది, తర్వాత బాగానే ఉడికింది. ఇప్పుడు ఇందులో కూడా కొంచెం వేగొద్దుగా సరిపోదు. చికెన్ చూసారా, ఇది ఇదిగోండి ఉడికిన చికెన్ అది. ఉల్లి ఉల్లిపాయ వేగినాక కలుపుకోవాలి. కళాయి పెట్టేసి బాగా వేగాలి, బాగా సరే కొద్దిగా వేసాం కదా, మళ్ళీ కొంచెం వేసుకోవాలి. వేగేటప్పుడు ఇదిగో పసుపు ఫస్ట్ వేసి ఉడకబెట్టాం, మళ్ళీ కొంచెం వేస్తున్నాం. చెప్తాను మన ఉప్పు కూడా ఇందాక కొద్దిగా వేసాం కదా, కొంచెం వేస్తున్నా సరిపోదనేసి మీరు చూసుకొని వేసుకోవాలి. చాలపోతే మళ్ళీ వేసుకోండి. నేను కూడా అయినా చూసి చాలపోతే వేస్తా ఉప్పు. ఉప్పు పసుపు వేసేసారు. మళ్ళీ నేను ఉడికినప్పుడు కొంచెం వేసాను, మళ్ళీ ఇప్పుడు కొంచెం వేసాను. ఇది కలర్ఫుల్గా బాగుంటుంది. వేగుతుంది కదా, ఇది వేసేద్దాం. ఇప్పుడు మసాలా కూడా వేసుకుందాం ఇందులో. ఇదిగోండి సరే అలా కలిసిందంతా మసాలా, కారం, పసుపు, ఉప్పు అన్నీ వేసేసాను ఇందులో. ఉల్లిపాయ ముద్ద ఇప్పుడు ఇందులో ఇందాక మా రోడ్డు కాడ కొంచెం వాటర్ తీసుకున్నాను, నీళ్ళు ఇది ఇది కూడా పోస్తే ఆ మసాలా వాటర్ సరిపోతుంది, ఉడికిపోతుంది, అయిపోతుంది. అయిపోయినట్టు ఇది ఉడికిపోతుంది. నీళ్ళు ఎగిరి దాకా ఎగితే దించేసుకోవడం. ఇదిగోండి ఉడికినట్టు సరిపోతుంది చాలు. నాక మొత్తం కలుపుతూ ఉండాలి పద్దాక, ఎందుకంటే అడుగంటుతుంది. ఇది కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఏగాలి, పచ్చి వాసన పోద్ది. వీళ్ళైతే దించేస్తున్నారనుకో పచ్చి వాసన కొడుతుంది మసాలా. ఏగాలి ఇది ఇంకా. నేను చూ చూపిస్తాను చూడండి, అట్లాగా ఎంతసేపు వేస్తాను అప్పుడు దింపుతా కనుక అప్పుడు చూద్దరు కానీ ఏ రంగులో ఉంటుంది కూర.
ఇలా కలుపుతూనే ఉండాలి, ఆపకూడదు, లేకపోతే అడిగంటేస్తుంది. బిర్యానీలు అవి కాదు కదా, దాంట్లోకి కూర చేశాను, దాంట్లోకి చారు కూడా పెడుతున్నా. చింతపండు చారు పలచగా నీళ్ళ చారు పెడితే అది వేసుకొని కూర వేసుకుంటే చాలా బాగుంటుంది, తినడానికి కూడా బాగుంటుంది, రుచిగా కూడా ఉంటుంది. అది వేపుడు కూర కాదు ఇది, అందుకని చింతపండు ఒక పాతిక గ్రాములు ఉంటుంది అంతే. కొంచెం మంచి చింతపండు, పులుపు ఉండదు. చేస్తున్నా ఇది నిండా పెట్టను, సగానికే పెడతా చారు. రెండు ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు దీంట్లోకి, ఇంకా కారం అంటే ఏను పచ్చిమిరపకాయలు కోసేసి ఉల్లిపాయలు కోసేస్తాను. అది మొత్తం కడిగేసి వాటర్ పోస్తాను. కరివేపాకు రెండు రెబ్బలు వేసాను. ఇదిగోండి వేసాను కదా. కొత్తిమీర ఉంటే మీ ఇంట్లో వేసుకోండి. ప్రస్తుతం మా దగ్గర ఇప్పుడు లేదు కొత్తిమీర, అందుకే వేయలేదు నేను. ఇప్పుడు వాటర్ పోయింది దాంట్లో. అది మీరేం పెసకక్కర్లా, ఉల్లిపాయ పచ్చిగా కోసేసేసి అట్లా పొయ్యి మీద పెట్టేసుకోవచ్చు. చక్కగా కాదు, నీళ్ళలాగా ఉంటుంది చారు, చిక్కగా ఉండదు. సన్నగా అక్కడ రెండు ముక్కలు చేసేసినా చాలు, మరుగుతుంది కదా. కొంచెం చింతపండే కదా, నాలుగు కాయలు చాలు, మంట వస్తుంది. మరిగినాడు మంట దిగుతుంది తింటా. కారం ఏమైంది ఇందులో, పచ్చికలతోనే చారు. పసుపు, ఇదిగోండి ఉప్పు వద్దు, ఇది రెండు ఇంతవరకు వేసేది ఉప్పు, పసుపు, ఉల్లిపాయ, పచ్చిరకాయ, కరివేపాకు. కోడి మాంసం ఎప్పుడు దగ్గర పడింది, దగ్గర దించుదాకా రెడీ అయింది. మసాలా ఘాట్లు దగ్గు కూడా వస్తుంది నాకు. మరి చూసారా, మీకు కనపడుతుంది కదా, ఇట్లా వచ్చింది రంగు. ఇప్పుడు దింపుకున్నాం. ఏ చిన్న చారు పోసింటే తొందరగా జీర్ణానికి వస్తుంది. చూసారా అంతా ఏగితే ఏగినాడికి ఈ రకంగా వచ్చింది. చూస్తాం చూడండి ఎలా ఉందో, ఇప్పుడే అనిపిస్తుంది అన్నం ఉడికేదా కూడా అనుకున్నా, అంత బాగుంది చూపులకి. కూర చక్కగా ఏగి ఉంది కడాయి. కొంచెం చారు పెడతాం. ఇది మరి దాకా చక్క తాలింపు వేసిన పులుపు దిగుతుంది. నేను పెసకరా చింతపండు అలా వేసేసాను అంతే. మూత పెడుతున్నాను. గిన్నె వేడెక్కినా పది నిమిషాలు మరిగితే చాలు. కొంచెం నూనె పోసుకొని చక్కగా చారు తాలింపు వేసుకో, అయిపోయింది వంట. కొంచెం అయిపో నూనె బాగా మరిగిందని కొంచెం దించా కిందకంతే. కానీ దాకా దించేసా. అదిగోండి చక్కగా ఎగుతుంది చూసారా, అయిపోయింది అయిపోయింది తాలింపు. ఆవాలు, ఎండుమిరపకాయ, జీలకర్ర, కరివేపాకు, ఎల్లుల్లిపాయ వేసా. ఇదిగోండి ఇది అయిపోయింది తాలింపు. వచ్చేస్తా చారు చూస్తా ఉండండి అలాగా, అట్లా చూడండి పోతున్నాను చారు. ఇందులో అన్నీ సరిపోయాక చారు వంపేసుకుంటే అయిపోయినట్టు.
అంతా బయటకు వచ్చేసి ఉట్టి నీళ్ళు దాంట్లో అందులో పోసా చారు. అది వేసుకుంటే కమ్మగా ఉంటుంది, తగలదు మనకి చారే. సరే అంత నీళ్ళలాగా ఉంది అది. అదిగోండి పలచగా అన్నీ సరిపోయింది దీంట్లో. నేను చేశాను కదా వేపుడు, అవి వేపుడు వేసుకొని రైస్లో ఈ చారు పోసుకొని తింటే చక్కగా అన్నం కూడా జీర్ణం అవుతుంది, మనకి ఏం బాధ అనిపించదు, అంత బాగుంటుంది. తింటా కూడా రుచిగా ఉంటుంది నోటికి. చికెన్ కూడా చక్కగా వేగి రెడీ అయింది. దీన్ని మనం టేస్ట్ చేద్దాం, చూద్దాం, రుచి చూద్దాం. సరే నాటుకోడి ముక్కలాగా ఉంది ముక్క మాత్రం, ఏమి డోకలేదు, నాటుకోడి అచ్చం ఇది, పెద్ద బాయలేదు. ఇదిగోండి ఈ ముక్క, అదిగోండి కూర. సరే అంత బాగుందో. నిమ్మకాయ పిండుతాం దీని మీద, పిండికి తింటే ఉంటుంది అప్పుడు చూడండి, ఇది చాలా బాగుంటుంది, రుచి రుచిగా, పుల్ల పుల్లగా, కారం కారంగా, కమ్మగా ఉంటుంది. ఇదిగోండి ఇదిగోండి టేస్ట్ చేద్దాం, తిని చూద్దాం రుచి ఒకసారి ఎలా ఉందో. నేను తింటున్నా, నేను తిని మీకు చెప్తున్నా. అబ్బా ఎంత బాగుందో అసలు, ఎంత బాగుందో ముక్క. నేను ఎప్పుడైతే అలా చేసుకుంటాను, మీరు అలా చేసుకొని చూసేది చాలా బాగుంది. ఆడ కూడా అలా తింటున్నా, అంత బాగుంది. అన్నీ సరిపోయి కమ్మగా ఉంది తింటుంటే. మీకు ఈ వీడియో కనుక నచ్చితే నేను వండిన వంట షేర్ చేయండి, లైక్ చేయండి. ఎలాగుందో నాకు కామెంట్ పెట్టండి. మీరు తిని చూసి మీరు కూడా వండుకొని చూడండి ఇదే వంట.